నెల్లూరులో రెండు వేల కోట్ల రూపాయలతో వైసిపి ఎన్నికలకు రాబోతుందని టీడీపీ జాతీయ కార్యదర్శి బీద రవిచంద్ర ఆరోపించారు. జిల్లాకు నలుగురు ఎంపీలు ఉన్నారని, వారు చేసింది ఏమీ లేదని ఆయన పేర్కొన్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్ రావు, మద్దెల గురుమూర్తి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏమీ చేయలేదని ఆయన ఆరోపించారు.
ఇప్పుడు వాళ్ళకి వేల కోట్లు పెట్టుబడులు పెట్టే వాళ్ళు అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళకి ఈ నెల్లూరు పార్లమెంటు ఏడు రోజులు పాటు చేస్తే వెయ్యి కోట్లు వస్తుంది. ఆ వెయ్యి కోట్లు ఈ పార్లమెంటు ఈ అసెంబ్లీకి పెడతారు. వాళ్ళకి వాళ్ళకు ఉంటారు అభ్యర్థులు, కాదు కొట్టుకుంటున్నట్టున్నారు. అదేందో తెలియదు మాకు ఎందుకు కొట్టుకుంటున్నారు. ఎవరు పోటీ చేస్తే ఎవరు ఉంటారు వాళ్ళు నిర్ణయించుకోవాలి. మాదేముంది, నిదానంగా చూసుకొని ఉంటుంది కదా. ఇప్పుడు రెండు వేల కోట్లు అంటే నెల్లూరు పార్లమెంటుకి రేపు ఖర్చు, అవన్నీ ఎదుర్కొనే వాళ్ళు ఆలోచన చేసి కదా. ఇప్పుడు వాళ్ళు వాలంటీర్ల ద్వారా ఓటర్ లిస్టు ద్వారా గెలవాలనుకుంటున్నారు. కేంద్ర ఎన్నికల కమిషన్కి అనేక ఫిర్యాదుల తర్వాత ఈరోజు రేపు పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఓటర్ లిస్ట్ అక్రమాల మీద స్వయంగా వాళ్ళే వచ్చి సరిచేస్తామన్నారు. ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ ఆ ఓటర్ లిస్టులు సరిచేస్తారని చెప్పి అనుకుంటున్నాం. నలుగురు ఎంపీలు ఉన్నారు నెల్లూరు జిల్లాలో. పార్లమెంటు గెలిచిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, గురుమూర్తి గారు, రాజ్యసభ సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, బీదా మస్తాన్ రావు గారు. ఏమి చేశారో ఈ జిల్లాకు ఒక్కసారి ఆలోచించండి. మంత్రిగా, ఇరిగేషన్ మంత్రిగా అనిల్ కుమార్ గారు, ఈనాటి వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, శాసనసభ్యులు సంపూర్ణ అధికారం ఇచ్చారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు సంవత్సరం ముందే ఏమి చేయలేకపోతున్నాం, మమ్మల్ని నమ్మి ఓట్లేసిన ప్రజలకి ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో మాకెందుకు ఈ పదవని బయటకు వచ్చినటువంటి పరిస్థితులు నిన్నటి రోజున చూసాం. ఒక్కో శాసనసభ్యుడు, మంత్రులు ఏ విధంగా వారికి ఉన్నటువంటి బాధ, ఆవేశం, ఆగ్రహాన్ని వెళ్ళగక్కుతున్నారు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే, ఈ నెల్లూరు జిల్లాని వీళ్ళ బారి నుంచి రక్షించుకోవాలంటే తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించమని చెప్పి కోరుతున్నాం. ఎక్కడ పట్టినా సభలు పెట్టారు, సామాజిక యాత్రలు. ఏం చేశారని మిమ్మల్ని ఆదరించాలా ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీలు అని అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో పదవులు ఇచ్చారు, గౌరవం ఉందా? ఆ వర్గాలను ఏదన్నా ఆదరించారా? ఆ వర్గాల కార్యక్రమాలు ఒక్కటన్నా అమలు చేశారా? ఎస్సీ కార్పొరేషన్కి నిధులు ఇచ్చారా? ఎస్టీ కార్పొరేషన్కి నిధులు ఇచ్చారా? బీసీ కార్పొరేషన్ ఉందా? కనుమరుగు అయిపోయిందా? మైనారిటీ కార్పొరేషన్ ఏనాడైనా పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉందా? ఆఖరాకి క్రిస్టియన్ కార్పొరేషన్ మేము ఈరోజు చెప్పుకోగలం, నగర మేయర్గా లేక మంత్రులుగా, శాసనసభ్యులుగా ఏ వర్గాలకి ఏం చేసామో పదే పదే ఈరోజు వీధుల్లో తిరిగి చెప్పగలుగుతున్నాం. మీకు చెప్పే పరిస్థితి ఉందా?